మాజీ ముఖ్యమంత్రి, ప్రీతం నేత, మన పార్టీ అధ్యక్షుడైనటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క జన్మదిన సందర్భంగా మరి mandapeta నియోజకవర్గ కార్యకర్తలు, నాయకులు, అభిమానులు అందరూ ఇక్కడికి వచ్చినటువంటి వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతూ మన నియోజకవర్గ ప్రజలందరి తరఫున కూడా జగన్మోహన్ రెడ్డి గారికి మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలుపుతూ నూరు సంవత్సరాలు ఆయన సంతోషంగా, ఆనందంగా, ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఈ సందర్భంగానే అందరూ. మరి యాభై రెండు సంవత్సరాలు పూర్తి చేసుకున్నటువంటి సందర్భంగా మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారికి మరొకసారి శుభాకాంక్షలు తెలుపుకుంటూ మరి ఈరోజు చూస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి యొక్క జన్మదిన సందర్భంగా మరి పార్టీ ఆఫీస్ దగ్గర ఒక కార్యక్రమం ఏర్పాటు చేసుకుందామని చెప్పేసి చెప్పినప్పుడు ఇంత పెద్ద ఎత్తుని కార్యకర్తలందరూ కూడా ఎంతో ఉత్సాహంగా ఇక్కడికి వచ్చారంటే జగన్మోహన్ రెడ్డి గారి పట్ల, ఈ పార్టీ పట్ల మీకు ఉండేటువంటి విశ్వాసం, నమ్మకానికి ఇది ఒక నిదర్శనం అనేటువంటిది కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అధికారం ఉందా లేదా, గెలుపోవటం ఏంటి అనేటువంటి దాంతో సంబంధం లేకుండా ఈరోజు ఎంతో ఉత్సాహంగా పార్టీని ముందుకు నడిపించే దాంట్లో మీ వంతు అందరూ కూడా ప్రయత్నం చేసాం. అందరూ దురదృష్టం చేస్తూ జరిగినటువంటి ఎన్నికల ఫలితాలు ఇవి. కానీ మన నాయకుల్లోని, కార్యకర్తల్లోని ఈ ఉత్సాహం ఎప్పుడూ ఇలాగే ఉండాలి. దానికి పూర్తిగా పార్టీ తరఫున అందరూ ఏ రకమైన సహకారం కావాలన్నా మేము అందరం నాయకులుగా, కార్యకర్తలుగా అందరం కలిసి ముందుకు తీసుకెళ్లాలనేటువంటిది మనం చేస్తూ, మరి ఇక్కడ రాజకీయాలు మాట్లాడటం అనేటువంటిది ఈ సందర్భంగా కరెక్ట్ కాకపోయినప్పటికీ కూడా తప్పుడు వాగ్దానాలతోటి, ప్రజలు మోసం చేసేటువంటి వాగ్దానాలతోటి అధికారంలోకి వచ్చినటువంటి ప్రభుత్వం ఈ రకమైనటువంటి వాగ్దానాలు చేసింది అనేటువంటి చూసాం. సూపర్ సిక్స్ అని రకరకాలైనటువంటి ప్రజల యొక్క బలహీనతలో అసరాగా తీసుకుని అధికారంలోకి వచ్చినటువంటి ప్రభుత్వం, ఈ ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు ఏమీ నెరవేర్చకుండా అన్ని రకాలుగానే కూడా విఫలమైందని చెప్పడానికి అనేక ఉదాహరణలు ఉన్నాయి. ఈరోజు విపరీతంగా కరెంటు ఛార్జీలు పెట్టినట్టు పెంచినటువంటి సందర్భం కానీ, రైతులకి ఇస్తానన్నటువంటి మరి రైతులకి ఇచ్చేటువంటి సహాయం కానీ, ఇన్పుట్ సబ్సిడీ రైతులకి ఇచ్చేటువంటి సహాయం కానీ, విద్యార్థులకి చదువుకునేటువంటి వాళ్ళకి ఇచ్చేటువంటి సహకారం కానీ, వాళ్ళ స్కాలర్షిప్లు కానీ, వాళ్ళకి కావాల్సినటువంటి హాస్టల్ ఫెసిలిటీస్ కానీ, వీటన్నిటిలో కూడా విఫలమైనటువంటి పరిస్థితి. ఈ రోజు అదిగో చేనేత అంటున్నారు వెనకాల నుంచి. చేనేత కార్మికులకి సంవత్సరానికి ఇరవై నాలుగు వేల రూపాయలు మన ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా ఇచ్చినటువంటి సందర్భాలు చూసాం మనం. ఎవరి దగ్గరికి వెళ్ళక్కర్లేకుండా బస్ బటన్ నొక్కితే వాళ్ళ ఖాతాల్లో డబ్బులు పడేటువంటి పరిస్థితి. అదేవిధంగా నలభై ఐదు సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల ఉన్న వాళ్ళందరికీ పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు ఇచ్చేటువంటి పరిస్థితి. చదువుకునేటువంటి పిల్లలందరికీ పదిహేను వేల రూపాయలు ఇచ్చేటువంటి పరిస్థితి. ఇవన్నీ మనం చేసినటువంటి కార్యక్రమాలు. ఈరోజు అనేక మోసపూరితమైనటువంటి వాగ్దానాలతోటి సూపర్ సిక్స్ అనేటువంటి చెప్పారు. గ్యాస్ ఇస్తారని చెప్పారు, మూడు గ్యాసులు సంవత్సరానికి. అంటే ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత సుమారుగా సంవత్సరం దగ్గర దగ్గరగా ఎనిమిది నెలలు తొమ్మిది నెలలు అయిపోతుంది. రేపు మార్చి వరకు చూసుకుంటే ఒక సంవత్సరం పూర్తి అయిపోద్ది కాబట్టి దీనికి ఒక ఒక గ్యాస్ సిలిండర్ ఇచ్చారు. మార్చి వరకు ఇంకా ఉన్నాయని చెప్పారు మన ఏదో మీటింగ్ లో కూడా ఒక సిలిండర్ ఇచ్చారు. అంటే మూడు సిలిండర్లు ఇవ్వాలి వాళ్ళు చెప్పిన దాని ప్రకారంగా ఒక సిలిండర్ ఇచ్చారు. ఎంతవరకు ప్రజల్ని మోసం చేసి ఎంతవరకు కోతలు అయ్యాలో అవన్నీ chandrababunaidu గారు చేయటంలో ముందుంటాడు ఆయన. మరి ఈరోజు నీకు పదిహేను నీకు పదిహేను నీకు పదిహేను అని అన్నారు. ప్రజలందరూ కూడా ఇవాళ ఏ ఊరు వెళ్ళినప్పటికీ వైఎస్ఆర్ పార్టీ ఇచ్చినటువంటి సంక్షేమం చూసిన తర్వాత తెలుగుదేశం నాయకుల్ని ఏది పదిహేను ఏది పదిహేను ఏది పదిహేను అని అడుగుతున్నారు. అలాగే కాదు, పద్దెనిమిది సంవత్సరాలు దాటినటువంటి ఆడవాళ్ళందరికీ కూడా ఇంటికి ఒకళ్ళకి మనం ఇస్తే ఇక్కడ నెలకు పదిహేను వందల రూపాయలు చెప్పని ప్రతి నెల ఇస్తామని చెప్పి చెప్పారు. అదేవిధంగా మరి ఆడపిల్లకి పదిహేను వేల రూపాయలు పది పదిహేను వేల రూపాయలు ఎంతమంది ఆడపిల్లలు ఉంటే వాళ్ళు చదువుకునేటువంటి వాళ్ళకి పదిహేను వేల రూపాయలు ఇస్తా అన్నారు. మనం ఒక్కరికే ఇస్తే ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తామని చెప్పి చెప్పారు. ఇది కాకుండా పెన్షన్ చూసుకుంటే అండి, అదే ఇవన్నీ ఏమో అధ్యయనం చేస్తా అంటున్నారు. ఏది అడిగినా ఇంకా ఇంకెన్నాళ్ళు అధ్యయనం చేస్తారు? ఐదు సంవత్సరాలు అధ్యయనం చేసుకుంటూనే వెళ్తారా? పద్దెనిమిది వేలు నిండినటువంటి వాళ్ళకి పద్దెనిమిది వేల నుంచి నిండినటువంటి ప్రతి ఆడవాళ్ళకి కూడా పదిహేను వందల రూపాయలు ప్రతి నెల ఇస్తామని చెప్పేసి చెప్పారు. తర్వాత బీసీలకి అందరికీ కూడా యాభై సంవత్సరాలకే పెన్షన్ ఇస్తామని చెప్పేసి చెప్పారు. ఏ ఎస్సీ కార్పొరేషన్ నుంచి వాళ్ళు చాలా హామీలు ఇచ్చారు. అనేక రకాలైనటువంటి హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చినటువంటి ఈ వేళ చెప్తారు బాదుడే బాదుడి కింద కరెంట్ ఛార్జీలు పెంచుతున్నారు. మీ అందరికీ బిల్లులు వచ్చినాయి. పాత బిల్లుకి ఇప్పటికి చూసుకుంటే నూట యాభై రెండు వందల రూపాయలు పెరిగేస్తున్నారు సామాన్యులకి. రైతులకి ఇన్సూరెన్స్ ఆరు వందల రూపాయలు సుమారు ఇన్సూరెన్స్ రైతులే భరించాలంటున్నారు. మన ప్రభుత్వంలో ఒక్క రూపాయి కూడా రైతు కట్టక్కర్ లేకుండా ఆర్బీలే ఆర్పీకేలో నమోదైనటువంటి ప్రతి రైతుకి కూడా ప్రభుత్వమే జగన్మోహన్ రెడ్డి గారే ఇన్సూరెన్స్ కట్టి ఇన్సూరెన్స్ డ్యామేజ్ పంట డ్యామేజ్ అయినటువంటి ప్రతి సంవత్సరం కూడా ఏ పంటలో డ్యామేజ్ అయితే ఆ పంటలోనే సహాయం అందించేటువంటి ఇన్సూరెన్స్ అందించేటువంటి కార్యక్రమం చేశారు. ఇలాగ అనేక రకాలుగా చెప్పింది చెప్పినట్టు చేసేటువంటి కార్యక్రమం అప్పుడు జరిగితే ఇప్పుడు అంతా ఎగవేత ధోరణ. సంపద సృష్టిస్తామని చెప్పారు. సంపద సృష్టించమైతే కొంతమందికి సంపద సృష్టించడం అంటే ప్రజలందరూ మోసపోయారు. సంపద సృష్టించడం అనేటువంటిది ఆయన చెప్పింది నూటికి నూరు పాళ్ళు నిజం. ఆ సంపద ఎవరికంటే తెలుగుదేశం పార్టీ నాయకులకు సంపద సృష్టించేటువంటి కార్యక్రమం తప్పితే ప్రజలకు మాత్రం కాదు.
సంపద సృష్టిస్తాం, కరెంట్ ఛార్జీలు పెంచం, ఏట్ల మీద పెంచమని చెప్పినటువంటి మాటలు ఏమైపోయినాయి అనేటువంటిది మాట్లాడుతున్నాం. సంపద సృష్టిస్తామని చెప్పేసి సంపద సృష్టిస్తామని చెప్పేసి ప్రజలు మోసం చేశారు. ఇసుక, అదేవిధంగా మద్యం, ఇసుక వేళ ఏ విధంగా రేట్లు ఉన్నాయనేటువంటి చూస్తున్నాం మనం. ఇసుక రేటు చూసుకుంటే మనకి అప్పటికి ఇప్పటికీ చాలా ఎక్కువ. సాక్షాత్తు అసెంబ్లీ సాక్షిగా అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నటువంటి టైంలో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అసెంబ్లీలో ముఖ్యమంత్రిగా మాట్లాడుతున్నానని చెప్పేసి మాట్లాడి మద్యం మీద, ఇసుక పాలసీ మీద ఎవరు ఇన్వాల్వ్ అవడానికి వీల్లేదు, ఉక్కుపాదంతో దక్కేస్తాం, అది చేస్తాం, ఇది చేస్తాం అని చెప్తున్నారు. మద్యం ప్రతి ఊర్లోని కూడా ఏర్లై పారుతుంది. బెల్ట్ షాపులు ప్రతి ఊర్లోని మూడు నాలుగు బెల్ట్ షాపులు. ఈ బెల్ట్ షాపులన్నీ కూడా కార్యకర్తలే బెల్ట్ షాపులు చేసుకుంటారనేటువంటి విధంగా వాళ్ళకు ఉపాధి కల్పించడం కోసం బెల్ట్ షాపులు పెట్టేటువంటి కార్యక్రమం. అంటే మేమనేది మీరు అంత ప్రగల్భాలు అక్కడ పలకొసినటువంటి పని లేదు. లిక్కర్ వ్యాపారం చేసుకుని లిక్కర్ చేసుకుంటే ఇప్పుడు లేనటువంటి సాంప్రదాయం ఎలా మీరు ఇప్పుడు గుర్తుపెట్టుకోండి. ఏ ప్రభుత్వం ఉన్నా లిక్కర్కు సంబంధించినంత వరకు ఎమ్మెల్యేలు నాకు ఓటా ఎత్తేనే కానీ కుదరదు అనేటువంటి పరిస్థితి ఎప్పుడూ లేదు. లంచాలు తీసుకునేవారేమో, షాప్ కింద తీసుకునేవారేమో, ఏం జరిగిదే జరిగిదేమో తప్పితే, కానీ ఈ రోజు అయితే మాత్రం ఖచ్చితంగా ఇరవై ఐదు శాతం నాకు ఓటా ఇవ్వాలని చెప్పేసి లెక్కలు కట్టి డబ్బులు పంపించేసినటువంటి పరిస్థితి ఉన్నది వాళ్ళకి, సిండికేట్ వాళ్ళకి. అంటే ఇదా ఎప్పుడు ఎక్కడో చూసేరగం ఈ రకమైనటువంటి విధానం. వ్యాపారంలో కొంతమంది ఎమ్మెల్యేలు అప్పుడు వాటాలు ఉండేవారు, ఇప్పుడు వాటాలు ఉన్నారు. ఇప్పుడైతే డిమాండ్ చేసి మాకు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వాటా ఇచ్చి తీరవలసిందని చెప్పేసి డిమాండ్ చేసేటువంటి పరిస్థితి. వీళ్ళు ఒప్పుకునేంత వరకు లైసెన్స్ కూడా ఇష్యూ చేయలేదండి వాళ్ళకి ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళు. వీళ్ళు చెప్పిన కాడే ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్పిన దగ్గరే వీళ్ళు చెప్పిన దగ్గరే ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళు లైసెన్స్ ఇష్యూ చేశారు. ఈవేళ బెల్ట్ షాపులు పెట్టారు. జనసాంద్రత ఉన్నటువంటి ఏరియాలో ఆడవాళ్ళు బస్ స్టాండ్ దగ్గర మసలు లేనటువంటి పరిస్థితి. ఒకప్పుడు ఇదే లిక్కర్ పాలసీలో జగన్మోహన్ రెడ్డి గారు ఊరు అవతల ఎక్కడ పెట్టారు, ఊళ్ళో ఎక్కడా కూడా బ్రాంచ్ షాప్ పెట్టడానికి వీల్లేదని చెప్పారు.
దూరంగా గుడికి దూరంగా పెట్టమన్నారండి. ఇప్పుడు గుడి దగ్గర బడి దగ్గర పెట్టారు.
ఇప్పుడు బడి లేదు, గుడి లేదు, చర్చి లేదు, ఏమీ లేదు. ఇక్కడ రామ్ mandapeta చూసుకుంటే మున్సిపల్ ఆఫీస్ పక్కనే ఈ బెల్ట్ షాప్ అనేటువంటిది బ్రాందీ షాపుల కంటే, మెయిన్ షాపుల కంటే కూడా పెద్ద హంగామా తోటి బెల్ట్ షాపులు నడుపుతున్నారు. అయితే ఇక్కడ ఇంకొక విషయం కూడా ఇక్కడ మీరు గమనించాలి. బ్రాందీ షాపులు రేపు ఒకటో తారీఖు నుంచి రిజిస్ట్రేషన్ స్టాంప్ డ్యూటీ పెంచుతున్నారు. ఒకటి కాదు, అది చెప్పిన దానికి ఇది చేసేదానికి సంబంధం లేనటువంటి విధంగా పరిపాలన జరుగుతున్నటువంటి విధానం మనం చూస్తున్నాం. ఇసుకి మనం అప్పటికే ఏటుకట్టు మీద పెట్టినటువంటి గుట్లన్నీ కూడా నాలుగో తారీఖు రిజల్ట్ వచ్చింది, ఐదో తారీఖు నుంచి ఎత్తేట్టు మొదలుపెట్టారు. ఒక వారం రోజుల్లో కొన్ని వేల లారీలు ఇప్పుడు జరుగుతున్నటువంటి విధానం కూడా ఫ్రీ పాలసీ అని చెప్పారు ఇసుక్కి. నిన్న కాక మొన్న amalapuram లో మీటింగ్ జరిగితే మంత్రి కూడా అచ్చెన్నాయుడు గారి జిల్లాకు సంబంధించినటువంటి మంత్రి ఉండి మాట్లాడాడు. ఆ మీటింగ్ లో జోగేశ్వరరావు కూడా ఉన్నారు. మరి ఇక్కడ ఉన్నటువంటి ఇప్పుడు తాతపూడో లేకపోతే కపిలేశ్వరం ర్యాంప్ నడుస్తుంది, ఆరు వేల రూపాయలు వసూలు చేస్తున్నారు మీ మనుషులు ఉండి. అక్కడ పదహారు వందల యాభై రూపాయలు కట్టాలి. ముఖ్యమంత్రి చెప్పినటువంటి విధంగా అయితే ఫ్రీ పాలసీ అనుకుంటే ట్రాన్స్పోర్ట్ మనం తీసుకెళ్తే, లారీ తీసుకెళ్తే వాళ్ళు లోడ్ చేసి ఇవ్వడానికి ఆ ర్యాంప్ ఖర్చులు అయితే, లోడింగ్ ఖర్చులు అయితే ఏదైతే పదహారు వందల పదహారు వందల యాభై రూపాయలు ఖర్చులు అని చెప్పారు. అటువంటి దానికి ఆరు వేలు ఏడు వేలు తీసుకుంటున్నారు. మీకు కనపట్టలేదా? నిన్న బ్రాంతి షాపుల గురించి మాట్లాడితే అచ్చెన్నాయుడు గారు అంటాడు, ఎక్కడ ఉంటే కంప్లైంట్ ఇవ్వండి చెప్పండి అంటాడు. ఏ ఒకటి రెండు అయితే కంప్లైంట్ ఇస్తాం, ఇంక దేశం అన్ని అన్ని చోట్లలో ఉంటే కంప్లైంట్ ఎక్కడ ఇస్తాం? కంప్లైంట్ ఇవ్వడానికి ఇదంతా ముఖ్యమంత్రి దగ్గర తీసుకెళ్ళక్కర్లేదు. ఇంటెలిజెన్స్ ఏమైపోయింది, మీ నాయకులు ఏమైపోయారు, మీ సమస్య మీకు మీకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ ఏమైపోయింది ప్రభుత్వానికి? అంటే చెప్పేదానికి చేసేదానికి అసలు సంబంధం లేదని చెప్పడానికి ఇంతకంటే నిదర్శనం ఏం కావాలి? మేము బ్రాంతి షాపుల గురించి బెల్ట్ షాపులు ఉండక్కర్లేదని మేమేం దెబ్బలాటలేదు. మీరు చెప్పిన దాన్ని అడుగుతున్నప్పుడు మేము మీరు చెప్పినటువంటి విషయాన్ని సాక్షాత్తు అసెంబ్లీ సాక్షిగా చెప్పినటువంటి విషయాలనే మేము అడుగుతున్నాం అనేటువంటిది మనం చేస్తూ, సరే భరిందాం. పార్టీ నాయకులు కార్యకర్తలు అందరూ కూడా వైఎస్ఆర్ కుటుంబం అంతా కూడా ఐకమత్యంగా ఉంటూ ప్రభు ప్రజా వ్యతిరేక విధానాలు ఎక్కడ జరుగుతున్నప్పటికీ వాటికి వ్యతిరేకంగా మనం పోరాడి మన కార్యకర్తల్ని నాయకుల్ని కాపాడుకునేటువంటి దాంట్లో అందరూ ఐకమత్యంగా ముందుకు సాగుతాం అనేటువంటి సందర్భంగా మనం చేస్తూ, మరి ఇక్కడికి ఇంత పెద్ద ఎత్తున వచ్చినటువంటి కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటూ పట్టాభి గారు మాట్లాడుతున్నారు.